హాయ్ ముత్తా,
పిలో పిలో మీ ఆడవాళ్ళు
హాయ్, యాడిపోయిన ఆలిది ఎడిపోయింది?
ఈ రకంగా తాగుతుంటే నేను లెక్క చేస్తాను. నిన్ను అసలు ఇప్పుడు దాకా వాళ్ళ
పొద్దున అనగా పంపించా కాపు కాడికి, ఇంతవరకు అంతలేదు. మరి ఏం చేస్తుందో?
ఏం లెక్క చేస్తున్నావు? సరిగ్గా పట్టించుకోవట్లేదంట.
నేను ఇంత దాగి వస్తుంటే అది ఎక్కడికి ఏం చేసిందండి?
చూడలేదు ఎంత ఘోరం జరుగుతుంది.
హే, కళ్ళే తాగినాడు, ఇక కళ్ళ కళ్ళే తాగినాడు, కళ్ళైన తాగాలి పిల్లైనా బీకాలి, కళ్ళైన తాగాలి పిల్లైనా బీకాలి, ఇంటికి బాబాలి పిల్లని పది మంది చూడాలా పక్క తిరగ తన్నాలి. కళ్ళే తాగినాడు, కళ్ళే తాగినాడు. ఎత్త చెట్టు మా ఎల్ల ఏళ్ళు పోయా తాడి చెట్టు మా కన్న తల్లియా, ఎత్త చెట్టు మా ఎల్ల ఏళ్ళు పోయా తాడి చెట్టు మా కన్న తల్లియా, వంకర తంటి కళ్ళకము తెచ్చే చెట్టు కళ్ళే తాగినాడు. కళ్ళు తాగినోడు పయలే సమయలో తాడు, బ్యాంది తాగినోడు బ్రహ్మలో కమెల్లుతాడు, సారాయి తాగినోడు సరాసరి స్వర్గానికెళ్ళుతాడు. ఏయ్, ఏమీ తాగనివాడు ఎరిగోడు నావాడు పిచ్చోడండి. యమలో కమెల్లుతాడు. అందుకని ఏమండి, నేను కళ్ళు సారాయి బ్యాందీ తాగి ఇటు ఊళ్ళో కాపులకి ఇటు ఇంట్లో పెళ్ళాన్ని చల్లకుండా పోయానండి. అందు కాబట్టి మీరు ఎవరైనా కళ్ళు కానీ సారాయి కానీ బ్యాంది కానీ మన మండలం ఎక్కడా తాగకూడదండి. కళ్ళైనా తాగొద్దయ్యో అన్నలార మనమేమో తాగొయ్యో, ఆ బ్యాందీను తాగుతుందయ్యో ఓ అన్నలారా ఏమనేమో బాగయ్యో, సారాయి తాగుతుందయ్యో ఓ తమ్ముళ్ళ సంసారాలు బాగుపడతాయి. ఏమైనా తాగుతుందయ్యో ఓ అన్నలారా పెళ్ళైనా బాగు. అందుకని కళ్ళే తాగినాడు సైముదా. ఏ నాయలు కొలగ పలకది ఆడిపోయింది ఇదా? హై
ఎక్కడ చచ్చావు నా పుట్టుడు, ఎక్కడ చచ్చావు?
అబ్బో అబ్బో అబ్బో
కాపులందరూ నా దుంప తెస్తున్నారు.
వచ్చి నేను ఆడిపోయానా?
ఏమో మావా, ఎక్కడ చచ్చావో ఏమో, కాపులందరూ వచ్చి నా దుంప తెస్తున్నారు. అయినా వాడిని అనుకుంటే ఉందిలే, నా పెళ్లి చేయని పేరెంట్ వాళ్ళకే తెలుసు. ఏం చేస్తావు?
ఆ చేరే కాపు కాడిపోయారమ్మంటున్నా.
మర్చిపోను. నువ్వు ఆ చెందిపల్లి చీని కాడికి మమ్మల్ని కదా, ఆడికి పోయి అయ్యారే కోడి గంట పెట్టి ఉండే ఆయన. వామ్మో ఏదో పానీలని కొద్దిగా నేను మొక్కటానికి పోయా, మా నాశావే కదా అని. నీకేం చెబుతున్నా,
సరిగా చెప్పొచ్చా?
పాంగలి పట్టుకున్నాడు యా, పాంగలి పట్టుకున్నాడు.
ఏంటా ఆచా పాంగలో పట్టుకునేది ఏంది అసలు? నువ్వు ఏం అసలు ఏం చదువుతున్నావు ఏంది?
అబ్బాబ్బా నీకంతా అనుమానమే. ఆయన గోరు వచ్చి వచ్చి ముత్యా ఎప్పుడు వచ్చావని రెండు దర్వాజాలు పట్టుకున్నాడు.
ఓ అదే సంగతే.
అది
బరే బరే బరే. మరి ఇంకా పెద్ద ఆయన గడిపోరమ్మంటున్నా.
మర్చిపోయావు. ఆ గణపరపు కోటే లేరు, గణపరపు కోటే గోరు. వాళ్ళ పెద్ద కొడుకు వచ్చి ఓసి ముత్యా నేను చేయని పోతున్నాను, మా ఆయన మా నాన్న ఉన్నాడు, పో అరగబో పెడతాడన్నాడు.
వాళ్ళ ఆయన ఉండేది ఏంది, ఆయన వాళ్ళ నాన్న ఉండేది, పెట్టేది ఏందమ్మా?
ఏమని నీకంత అనుమానమే. ఆయన పోగలే ఓసి ముత్యా ఆడికి పోయావే, వారం రోజు నేను లేను అన్నాడు.
బాజ సరి చెప్పచ్చు ఆయన.
నేను వారం రోజు నువ్వు లేకపోతే నేను పది రోజులు వస్తున్నాను, నువ్వు ఆడికి పోయావని అడిగా. ఓసి ముత్యా లేపుకో పెడతా అన్నాడు.
ఏడ్చుకునేది ఏంది, పెట్టేది ఏందమ్మా?
నువ్వు లేపుకో పెడతానన్నాడియా.
పోతే లేపేది పెట్టేది ఇదా అసలు?
అబ్బబ్బబ్బో నీకు అంత అనుమానమే. ఆ మూల నుండి గోతం వల్ల ఆయనకి లేవలేక నన్ను లేపుకోమని చెప్తాము.
బోచ అది అది ఎమడు పడేవాడు కదా, నేను కత్తి తీసుకొని ఆయన కాడిపోయా.
అంతా మీకు అనుమానమే మీ మగవాళ్ళకి.
ఆ చిన్నిపల్లి అడవి గోరు ఊళ్ళో తిరిగి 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 కొలతలన్నీ వేసి వేసి పోసి ముత్తా నాకు ఓపిక లేదు, నువ్వే పట్టుకోవే అన్నాడు. ఏంది అన్న. పోసా ఆడుకొలిచి ఏడుకొలిచి వచ్చాను, ఏం చేస్తావు నువ్వే లేపి పెట్టుకో అన్నాడు.
పోచే ఆడికి వచ్చేది ఏంది, ఏడుకొచ్చేది లేపి పెట్టుకునేది.
చీర చీర పన్నా లేపితే నీ పన్నా గురించి పెడతానన్నాడు నా కోక.
పోసిన భలే చెప్పి కదమ్మా.
మరి ఏంది
మరి ఆయన కాడికి పోయామంటున్నా, అదే పెద్ద ఆయన రెండు ఆయన కాడికి,
ఎవరి కాడికా? రెండైనా పోయి వచ్చాక మూడైనా ఉండాడు సుబ్బారావు గారి.
సుబ్బారావు కాడికి.
కానీ ఆయన గారు వచ్చి నాకంతా ఊడిపోయింది, నేనేం కదిలిచ్చాను అన్నాడియా. అందుకని ఏం కలిగి లేకపోతే నేను పట్టుకొని కలుగుతారా అన్న.
వాసిన నీకు హెలియాలు మూడిందేమే.
అదేనియా అదే మానిక మానిక.
వాసజా ఆహా సరే కానీ ముత్తా, మంచి జబర్ జబర్ కూడా ఒక ముద్దు పెట్టా చాలా బాగా.
అరే రే రే రే, ఎక్కడిది ఈ సంబరము నీ జబరు నీ జబరు ఎక్కడిది ఈ సంబరం?
ఏయ్ ఆపండియా. ఏమయ్యా దీన్ని ఆయాల ఐదు వందల నుంచి పెళ్లి చేసుకున్నానయ్యా. ఓలి చెదురు ఏదో మత్తు కూతురని, ఏదో ఎర్రంగా బుర్రంగా బాగా అప్పుడు ఏదో మై వద్దాను ఎవరు అడ్డాలు అది ఊరుకోదురని నేను అప్పుడు ఎదిరించానండి. మరి ఇది చేయకపోతే దీని అయ్యోళ్ళు ఎవరైనా చేస్తారు, దీని అన్నోళ్ళు చేస్తారండి. నేనేమి చేసినానే ముత్తా, నేనేమి చేసినానే ముత్తా, నేను నన్ను పడుస్తూ నన్ను పడుపుటాకు, ఆ పడుస్తూ నన్ను పడుపుటాకు బాగాడు నీ చంద్ర
కాళ్ళు తలకాయ వరకు నావురా నువ్వు కాళ్ళు.
ఆసని తస్సది ఇదంటే నీ గుసగుసలు.
మరి ఏంది ఆ కాలు?
పోషా ముత్తా అట్టుబడి ఆ రోడ్డు అమ్మడిగా కట్ట మీద పడి ఇటు తిరిగి వచ్చాను ఈ సందులో గుండా. ఆయన ఉండే ఆ కొండల పొత్తులు గారు లేడు, ఆయన వచ్చి అప్పుడే బండి మీద వస్తున్నాడు. బోరే కక్క కక్క ఈ తాడు తలకాయలు మా పిల్లలు అల్లాడుతున్నారు తలకాయ మోసమని ఆయన రెండు పట్టుకున్నాడు. మ్యా
ఆయన పెట్టొచ్చువా? మరి నాకేం పెడతావు?
ఏదో మన కాపు కదా, మన కాపు గారు ఇచ్చలేవే.
ఊరంతా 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 తిరిగి వచ్చి నాకేం పెట్టావని
బోజ అంతా నీకే కదా మీ పెడుతుంది, ఒక తలకాయ ఆయనకి ఇచ్చింది.
ఒక తలకాయ ఇచ్చావా? మరి కాళ్ళు ఏమి చేసినావు రావురా? నువ్వు కాళ్ళు ఏమి చేసినావు?
కాళ్ళేమి ఎయ్యలే ముత్తా, కాళ్ళేమి ఎయ్యలే ముత్తా. వచ్చినాని మీ అన్నదమ్ములకేసి వచ్చినా సిగ్గందుకే చిన్నదానా, సిగ్గందుకే చిన్నదానా. ముద్దా అందమైన దానా సన్నమామలాంటి ముత్తా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే ముత్తా. దానా కచ్చువాలలోనా వాలలోన ఆ గాజులంగడ మనదే, గాజులంగడ మనదే, ఆ గాజులన్నీ తెచ్చి అందమైన దాన కర్నూలు జిల్లాలోన, కర్నూలు జిల్లాలోన ఆ కాటకంగడ మనదే, ఆ కాటకంగా తెచ్చి హైదరాబాదులో, హైదరాబాదులోన సీటు మనదే.
హైటెక్ సీటులోనా, హైటెక్ సీటులోనే ఆటాడు.
గుడ్ మార్నింగ్.
ఏ మితా బుల్బుల్లో ఎర్రని బొగ్గల దానా, బుల్బుల్లో ఎర్రని బొగ్గల దాని కన్నుల దానా మర్చిపోయావా? చెప్పులు గుట్టి చింతకి వత్తే, చెప్పులు గుట్టి చింతకి వత్తే నన్నే కాదని అంటావే అంటావే. బుల్బుల్లో ఎర్రని బొగ్గల దానా పంపల పెళ్లి చేసావే, పంపకు హారం వేసావే, చెడ్డ వాడిని అనుకున్నావా, చెంతకరాని అనుకున్నావా? బుల్బుల్లో ఎర్రని బొగ్గల దానా.